ఫ్రెండ్స్, నేను మీ రైతు బిడ్డ తేజస్వి మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, మేము ఈరోజు మందు చల్లడానికి వచ్చినాం అనమాట. ఈరోజు మా మామ చేనుకు మొన్న చూసినారుగా ఈ చేను, ఈరోజు మళ్ళా మందు చల్లడానికి వచ్చినాం అనమాట. వాన పడిందని వచ్చేసాం అనమాట. ఎట్లా చూడండి ఫ్రెండ్స్ మా చేను ఈరోజు. మొన్న అయితే ఒక రకంగా ఉండేది, ఈరోజు మళ్ళీ బాగా తిప్పుకునింది అనమాట ఈ చేను. మామ ఎన్ని రోజులు అవుతుంది మామ మందు చల్లక?
ఈరోజు
ఇరవై ఐదు రోజులు అయిందా? బాగా పని చేసిందా చేను?
మంచి పని
ఏ మందు చల్లినావు ఇంతకుముందు?
ఏ పొటాషియం
ఇంకేదే చల్లినావు?
ఏ ఇప్పుడు వెళ్తుండే ఇరవై ఎనిమిది సున్నా
ఇరవై ఎనిమిది సున్నా. బాగా పనిచేస్తుంది ఈ మందు.
ఏదో మంచి పని చేస్తాను దానికి తీసుకున్నాను.
అదే రైతులకు చెప్పు కొంచెము, ఈ మందు బాగా పనిచేస్తానే ఇక్కడ చూసి కొంచెం.
రైతులు చెప్పిన దానికి మనం
అదే ఇక్కడ రైతులు అన్నాక ఇంకా తెలస తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పు ఈ మందు చల్లితే బాగా పనిచేస్తుంది అన్నట్టు.
ఈ మందు అంతా మంచి పని చేసిన దానికి అంగట్ల గుమాస్తులు గురించి చెప్పినారు.
ఏమని చెప్పినారు?
ఇది మిరప మంచి పని చేస్తుందని చెప్పినారు.
ఇంకే ఎట్టెట్టా
మిరపకి మంచి పని చేస్తుందని ఇరవై ఎనిమిది సున్నా ఎత్తుకునండి అని చెప్పినారు. మన లక్షలు దండి ఎత్తుకున్నారు,
ఎత్తుకున్నారా?
మనమే కాదు.
మరి ఎప్పుడు చల్లాలి ఈరోజు చల్లితే మందు?
ఈరోజు ఒక ఇరవై రోజులు
ఇంక ఇరవై రోజులు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఆడాడ కాయ పట్టింది ఫ్రెండ్స్. ఇంకా నేత నేత చెట్లు కదా, ఇంకా ఆడాడ కాయ పడుతుంది అనమాట. మా మామది పూత కూడా వస్తుంది. ఒక ఒక పది రోజులు పడితే చెట్టు జుట్లు కట్ చేసే బేక్ అవుతుంది ఏమట్టుంది చేను.
జుట్లు కట్
చాలా ఎత్తు పెరిగింది. వాన అయితే ఇక్కడ చాలా పడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ వాన అయితే ఇంతవరకు తగ్గలేదు, ఏం తుఫాను ఉందని చెప్తుంది. ఇలానా ఇలానే పడితే మాకు ఇబ్బంది, చాలా ఇబ్బంది అవుతుంది అన్నమాట. చెట్లు కూడా చనిపోతాయి, మళ్ళా కాయ అనేది మురుగుతుంది. పత్తి చెట్టులా చాలా పత్తిలో అయితే చాలా చాలా మునిగిపోతున్నాయి మురిగిపోతున్నాయి కాయలు. ఇంక ఇట్టనే పడితే మేము ఏడుగుని ఇంకా లేదు, మళ్ళా చెడిపోయినట్టయితే దేవుడు ఎలా చేస్తాడో మాకైతే తెలియదు మరి. చెప్పు మామ, అట్టే పడుతుంది అంటావా వాన ఏడు?
మూడు రోజులు చెప్పినారు వర్షం.
మరి ఎట్టా పత్తి పండుతుంది అంటావా, కాయ ఏమైనా మురిగిపోతుంది అంటావా?
ఎట్లా దేవుని మాట మనం ఏముండదు.
అట్లా అంటావా?
మనం అన్నం తెల్ల చేసుకున్న తినేంత వరకు నమ్మకం లేదు.
అవును మళ్ళీ చెప్పనీకేం రాదులే.
ఎట్లా చెప్పలేదు
అదే సొప్పు రైతులకి.
ఇప్పుడు ఆయన చిత్తమే మనది. రావడం పోవడం
ఆయనకు వచ్చినప్పుడు
వర్షం
మళ్ళా వర్షం పడుతూనే ఉంది. తుఫాన్ ఇంకా మూడు రోజులు ఉంది అరితే
ఇంకా మూడు రోజులు ఉంది.
మొత్తం దేశం మొత్తం ఉంది అంటున్నారు.
దేశం మొత్తమే
ఫ్రెండ్స్ ఇంకా ఇప్పుడు వచ్చినామన్నమాట. ఒక ఐదు జాలి చల్లినాము, ఇంకా ఉంది చల్లేది. వర్షం వస్తుంది పోతుంది వస్తుంది ఫ్రెండ్స్. ఎక్కడ చల్లడానికి కొని చాలా ఇబ్బంది ఉంది. ఇలానే పడితే చల్లలేము. ఇంకా ఒక సంచి ఉందన్నమాట, ఒక సంచి తెచ్చుకున్నాము చల్లడానికి. ఓ సంచి చల్లుదామని మొన్న ఓ ఇరవై రోజులు అవుతుందంట చల్లి. మరొక పది రోజులు ఉంటావా?
ఇంకా పదహైదు రోజులు ఇప్పుడు కూడా వర్షం ఎక్కువైతే చెట్లు జాలేస్తుంది, మందు ఎక్కడక్కడ వేయకూడదు.
అవును అవునులే
ఏదో నాను ఉండలాకేస్తుండా.
చేస్తున్నాం. మందు బాగా పని చేసినట్టుంది మొన్న, కొట్టలేదా ఇంకా?
ఏ కొడదామని మూడు నాలుగు రోజులు తెచ్చి పెట్టుకొని మన కారు వచ్చిందని కవిడైంది. మళ్ళా కొడదామంటే వర్షం పట్టుకునింది.
అవునులే,
ఏం ఎన్ని రోజులు అంబటి మనం ఏం చేస్తాము?
మనం ఏం చేయలేంలే, నువ్వు అన్న అన్నట్టు మనం ఏం చేయలేం.
అంతా
పండించేది ఆయనే, చెడిపేది ఆయనే. చూడండి ఫ్రెండ్స్, మా మామ మాటల్లో చూసినారు కదా. మీకైతే ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు బిడ్డ తేజస్ అని ఉంటుంది ఫ్రెండ్స్. బాయ్ చెప్పమ్మా అందరికి, బాయ్ చెప్పమ్మా. Bye friends,
Hi friends.
bye friends.